కేంద్ర బడ్జెట్ పట్ల Telangana State Federation of Chambers అధ్యక్షుడు ప్రకాష్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఫేస్లెస్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మూలంగా ట్రేడర్స్ కు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. Is of doing business లో ప్రభుత్వ రెవెన్యూ పెరగడంతో పాటు తమకు ఒత్తిడులు తగ్గాయని అన్నారు. కేంద్రం ప్రభుత్వం జీఎస్టీ స్లాబులను సైతం సులభతరం చేయాలని కోరారు.
ఎంత డెవలప్ అవుతుంది ఇటు సెంటర్ పరంగా, అటు స్టేట్ పరంగా. ప్లస్ ఇదే విధంగా లోకల్గా చీఫ్ మినిస్టర్ని కోరేది ఒకటే ఒకటి, ట్రేడర్స్కి ఏదైతే ఉన్నారో అక్కడ రోడ్స్ సరిగ్గా ఉండవు, స్ట్రీట్ లైట్స్ సరిగ్గా ఉండదు. You biggest problem is urination and parking. మేము గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాము, మల్టీ లెవెల్ పార్కింగ్ ఎక్కడైతే స్పేస్ ఉందో తీసుకొని మల్టీ లెవెల్ పార్కింగ్ చేయండి. ప్లస్ వన్ సైడ్ పార్కింగ్ కూడా ఇవ్వండి. ఇప్పుడు చాలా స్టేట్లో పార్కింగ్ ఉండదు. వన్ సైడ్ పార్కింగ్ ఇచ్చి వన్ సైడ్ నాన్ పార్కింగ్ ఇచ్చినా కానీ కొద్దిగా ట్రాఫిక్ అనేది ఫ్రీ అవుతుంది. ప్లస్ ఫ్యూచర్లో కూడా వచ్చే మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ మేము ఒకటే కోరేది, మీరు ఎట్లయితే ఇండస్ట్రియలిస్ట్ని ఇంకా ప్లస్ ఫార్మర్స్కి సబ్సిడీ ఆన్ లోన్ ఇస్తుండ్రో, ట్రేడర్స్ కూడా సబ్సిడీ లోను, ఇంట్రెస్ట్ మీద subsidy plus collateral free loan ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుతున్నాం.